భైంసా పట్టణంలో శ్రీ దత్తసాయి nursing home, Shivashankar seeds and fertilizer ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పర్యావరణ పరిరక్షణలో భాగంగా గత 7 సంవత్సరాల నుంచి మట్టి విగ్రహాలను పంపిణీ చేస్తున్నట్టు నిర్వాహకులు తెలిపారు. ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలను పూజించాలని అన్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పర్యావరణ కాలుష్య అవుతుందని, జీవరాశి మనుగడకు హాని కలిగిస్తుందని పేర్కొన్నారు. గత 7 సంవత్సరాల నుంచి మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేయడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
దత్తసాయి హాస్పిటల్ యాజమాన్యమైనటువంటి జాదవ్ విజయానంద్ గారు మరియు వర్ష గారు గత 7 సంవత్సరాల నుంచి పర్యావరణ పరిరక్షణ కోసము, ఈ కాలుష్యాన్ని నివారించడం కోసము మట్టి గణపతులను వితరణ చేయడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమానికి ఈ సంవత్సరం కూడా వాళ్ళు వాళ్ళ చేతుల మీదుగా జరుగుతున్నది. కాబట్టి దత్తసాయి హాస్పిటల్ వాళ్ళకి అందరి ప్రజల తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు జరుపుతున్నాము. ఇట్టి కార్యక్రమాన్ని వాళ్ళు గత 7 సంవత్సరాలుగా నిర్విరామంగా చేస్తున్నారు. వీళ్ళను చూసి వేరే వేరే వాళ్ళు కూడా.